అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? క్రమం తప్పకుండా dhyanam చేద్దాం, ప్రతి ఫలితాన్ని మనం పొందుదాం. ఇప్పటి వరకు ఈ dhyanam గురించి తెలియకపోతే, మొట్టమొదటిసారి ఈ వీడియో చూస్తూ ఉంటే ఈ రోజు నుంచే మీరు కూడా dhyanam చేసే ప్రయత్నం ప్రారంభించండి. ఓకే, సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, మనం ప్రతిరోజు dhyanam చేస్తూ ఉంటాం. ఈ dhyanam చేస్తూ ఉన్నప్పుడు విశ్వశక్తి మన శరీరం అంతా కూడా ప్రతి కణంలోకి ప్రవహించటం మొదలు పెడుతుంది. మొదలుపెట్టి ప్రతి చోట కూడా క్లియర్ చేస్తూ వెళ్తూ ఉంటుంది. మన ఎనర్జీ పాయింట్స్ అంటాం, ఎనర్జీ ట్యూబ్స్ అంటాం, ఎనర్జీ టిప్స్ అంటాం. ఇవన్నీ కూడా ఈ ఎండింగ్స్ అన్నీ కూడా ఎక్కువగా పేరుకుపోయి ఉంటాయి. నెగిటివ్ అనేది, చెడు అనేది పైనుంచి ప్రవహిస్తూ కింద భాగంలో ఎక్కువ పేరుకుపోతూ ఉంటుంది. ఎక్కడైతే ఆ ట్యూబ్లు ఉన్నాయో అవన్నీ కూడా ఆ బ్లాక్స్తో నిండిపోయి పేరుకుపోయి గట్టిగా ఉంటాయి, స్ఫటికాల్లాగా. అవి కదిలించడానికి ఎక్కువ ఎనర్జీ ఖర్చు అవుతూ ఉంటుంది మనకి. ఇంకా మనకు రోజులు కూడా ఎక్కువ పడుతూ ఉంటాయి. మనం ఆరోగ్యవంతంగా తయారవడానికి, మన పరిస్థితుల్లో మార్పులు రావడానికి కూడా ఎక్కువ రోజులు పడుతూ ఎక్కువ టైం ఖర్చు అవుతూ ఉంటుంది, ఎక్కువ శక్తి కూడా కావాల్సి వస్తూ ఉంటుంది. మరి ఇట్లా ఈ ఎక్కువ శక్తి ఎక్కువ రోజులు గడపకుండా తొందరగా మనకు ఫలితాలు రావాలి అంటే ధ్యానంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత, అంటే మన రెండు ముక్కు రంధ్రాల ద్వారా మన లోపలికి వచ్చే సహజమైన శ్వాసని గమనించటం ఎప్పుడైతే మొదలుపెట్టామో ఆ స్థితి నుంచి నిదానంగా చేతులు రెండు విడదీసి కళ్ళ మీద పెట్టేసుకొని ఆ బయటకు వచ్చిన తర్వాత కళ్ళు తెరవగానే మనం చేయాల్సిన పని ఏంటి అంటే, ఈ అరచేతుల్లో అరికాళ్లల్లో దీన్ని ఆక్యుప్రెషర్ అంటాం. అంటే ఈ బొటన వేలు గోరు గోరుతోటి ఈ అరచేయి అంతా కూడా కంప్లీట్గా ప్రెషర్ ఇవ్వాలి, అంటే వత్తాలి.
దీని ద్వారా ఎక్కడైతే ఈ ఒత్తిడి జరుగుతుందో అక్కడికి మన లోపల ఇప్పటిదాకా వచ్చిన ఆ విశ్వశక్తి అంతా కూడా ఒకేసారి వచ్చి అక్కడ క్లీన్ చేయటం మొదలు పెడుతుంది. దీంతో ఈ అరచేతుల్లో అరికాళ్ళల్లో ఉన్న చక్రాలు, మన ఒక్కొక్క అవయవానికి సంబంధించి ఉన్న పాయింట్స్ అన్నీ కూడా యాక్టివేషన్లోకి వస్తాయి. చిటికన వేలు నుంచి ప్రతి ప్రతి వేలు ఇట్లా చూసుకుంటూ గోరు, ఆ గోరుతోటి బొటన వేలు గోరుతోటి ప్రతి చోట ఒత్తిడిస్తూ ఇట్లా పూర్తిగా ప్రెజర్ ఇవ్వాలి. ఎప్పుడైతే ఇట్లా బయటకు వచ్చిన తర్వాత ఈ రెండు చేతుల్లో రెండు కాళ్ళల్లో, కాళ్ళు కూడా కింద కూర్చుంటే ఈజీగా ఒత్తుకోవచ్చు. కింద కూర్చోలేని వాళ్ళైతే కాలు మీద కాలు వేసుకొని ఆ అరికాలు అరికాలు వేళ్ళు అంతా కూడా ఆ బొటను వేలుతో వత్తాలి. అంటే అట్లా ఇట్లా గుచ్చినట్టుగా ఇట్లా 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 వత్తాలి అరికాలు అంతా కూడా. రెండు అరికాళ్ళు, రెండు కాళ్ళ అరికాళ్ళు, ఆ కింద పాదం భాగం మొత్తం కూడా ఈ ఆక్యుప్రెషర్ లాగా ఇవ్వాలి. దీని ద్వారా మన బ్లాక్స్ అన్నీ కూడా తొందరగా క్లియర్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి ప్రతి తాలూకు కూడా తొందరగా యాక్టివేషన్ అవుతుంది. దీనికి సంబంధించిన కొనలు కోణాలు అన్నీ కూడా ప్రతి అవయవం తాలూకు మన అరిచేతుల్లో అరికాళ్ళలో ఎండ్ అయి ఉంటాయి. వీటి నుంచి మనం యాక్టివేషన్ చేస్తే తొందరగా ఆ అవయవం కూడా లైన్లోకి వచ్చేస్తుంది. అందుకోసమే ప్రతిరోజు dhyanam అయిపోయిన తర్వాత దీనికి కొంత టైం కేటాయించండి. ఆలోచించే పని లేకుండా ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఇట్లా ఈజీగా చేసేయచ్చు. ఈ ఆక్యుప్రెషర్కి చాలా ఫలితాలు ఉన్నాయి. ధ్యానంతో పాటు ఈ ఆక్యుప్రెషర్ని కలపటం మూలంగా ఎక్కువ ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే శక్తి అనేది మనలో ఆల్రెడీ మనం dhyanam ద్వారా నిండిపోతుంది. మనం ఎప్పుడైతే ఈ ప్రెషర్ ఇచ్చామో ఆ ప్రెషర్ దగ్గరికి వెళ్ళి అది పనిచేయటం మొదలు పెడుతుంది. శక్తి లేకుండా ఓన్లీ ప్రెషర్ ఇచ్చుకుంటూ చేసినా కూడా ఇది కూడా ఎక్కువ టైం పడుతుంది. ధ్యానము ఈ ఆకు ప్రెషరు రెండు కలిపినప్పుడు తక్కువ టైంలోనే మన పాడైపోయిన అవయవాలకి మళ్ళా రిపేరింగ్ పూర్తయి తొందరగా బాగుపడి మన ఆరోగ్యం మెరుగుపడటానికి బాగా అవకాశం ఉంటుంది. ఎంత టైం చేయాలి ఈ ఆకు ప్రెషర్ని అంటే ఎంత టైము అని లేదు. ప్రతి ప్రతి సెంటర్ని కూడా ప్రతి పాయింట్ని కూడా మన గోరుతో పూర్తిగా టచ్ చేస్తూ లైన్ లైన్గా గోళ్ళు, వేళ్ళు, ఈ అరచేయి ప్రాంతం, ఈ సెంటర్లు, ఈ జాయింట్లు, ఇట్లా ప్రతిదీ కూడా మొత్తం ఈ ఇక్కడ దాకా, మణికట్టు దాకా, మణికట్టు వెనక భాగం, ఇట్లా వీటన్నిటిని కూడా మనం ఎప్పుడైతే ఈ ఆక్యుప్రెషర్ లాగా ఇస్తామో మన లోపల ఉన్న శక్తి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ యాక్టివేషన్ చేయటం మొదలు పెడుతుంది. దాంతో దానికి అనుసంధానంలో ఉన్న అవయవం ఆరోగ్యవంతంగా మారటం తొందరగా ఈజీ అవుతుంది. దాంతో మన శక్తి ఆదా అవుతుంది. సూత్రం మెరిగి సాధన చేస్తే మనం శక్తిని తొందరగా సరిగ్గా వినియోగించుకుంటాం. సూత్రంతో లేకపోతే మొద్దుగా గుడ్డిగా చేస్తూ ఉంటే చాలా టైం పట్టే అవకాశం ఉంటుంది. అందుకని ఈ చిన్న చిన్న టిప్స్ని ఉపయోగించుకుందాం. మన శక్తిని సరైన దిశగా తీసుకెళ్తూ తొందరగా ఫలితాలు పొందే విధంగా యూజ్ చేసుకుందాం. చాలా తేలికైన పని, బాగా ఫలితం వస్తుంది. Okay, thank you.